హలో అండి, నమస్తే. Welcome back to Divya's channel. ఈరోజు వ్లాగ్లో నేను పొద్దున్నే ఇలాంటి జ్యూస్ చేస్తే ఎవరైనా చాలా ఈజీగా వెయిట్ లాస్ అవుతారండి. మనం టేస్టీగా అండ్ హెల్తీగా చేసుకునే విధానం ఏంటో మీకు ఈరోజు వ్లాగ్లో షేర్ చేసుకోబోతున్నాను. Let's going to the juice. First ఒక చిన్న ముక్క కట్ చేసుకోవాలండి. ఆ ముక్కని మనం ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంతకీ ఇదేంటో చెప్పలేదు కదా, గెస్ చేయండి. కొంతమంది ఆల్రెడీ గెస్ చేసే ఉంటారు కదా, సో మీ గెస్ కరెక్టేనండి. ఇది గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ జ్యూస్ అండి ఇది. సో ఇది మనం వెయిట్ లాస్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. హెయిర్కి కానీ అండ్ కలర్ ఇంప్రూవ్మెంట్కి కానీ దేనికైనా సరే ఈ జ్యూస్ ఒక్క జ్యూస్ తీసుకుంటే చాలన్నమాట. బూడిద గుమ్మడికాయ అనేది మనకి ఒక కాయ తెచ్చి పెట్టుకొని ఉంచుకుంటే, శుభ్రంగా కడిగేసుకొని ఉంచుకొని చిన్న చిన్న ముక్కని ఒకటి రోజు కొంచెం తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇలా జ్యూసర్లో మనం సన్న ముక్కలుగా కట్ చేసుకొని, అంటే మరీ అంత సన్న ముక్కలు కాదులేండి, సో ఈ సైజ్ ముక్కలు కట్ చేసుకున్నా సరిపోతుంది. సో నేను దీంట్లో కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ కొంచెం వాష్ చేసుకుని శుభ్రంగా వేసుకున్నా అండి. పుదీనా అయితే కాడలతో సహా వేసుకోవచ్చు, మనం జ్యూస్ వడకట్టేదే కాబట్టి కాడ కాడలతో సహా వేసుకోవచ్చు. జ్యూస్ చేసుకున్నాక మనం దీంట్లో స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. ఇది మనకి దీంట్లో అయితే ఏంటంటే చిన్న చిన్న ముక్కలు కూడా ఆగిపోయి ఓన్లీ వాటర్తోనే వస్తుందన్నమాట. మనకు తాగడానికి ఈజీగా ఉంటుంది. సో ఇది చూడండి, మిక్సీ కూడా బాగా పడింది, బాగా పేస్ట్ లాగా వచ్చేలాగా పడింది. సో మ్యాక్సిమం క్వాంటిటీ దాంట్లో ఉన్న రసం అంతా కిందకి వస్తుందన్నమాట. ఇంకా ఆ పేస్ట్ అనేది పక్కన పెట్టేసి వాటర్లో నేను లెమన్ స్క్వీజ్ చేసేసానండి. సో లెమన్ స్క్వీజ్ చేసి డైరెక్ట్గా ఇలాగైనా తాగేసేయచ్చండి, లేదంటే పిల్లలకి కొంచెం ఇష్టంగా తాగాలి అనుకుంటే కొంచెం హనీ యాడ్ చేసుకొని తాగొచ్చు. సో మా పాపకైతే హనీ యాడ్ చేసి ఇస్తాను. మా పాపకి కొంచెం, మా బాబుకి ఏంటంటే little half spoon one spoon అలా తాపిస్తాను అనమాట, కొంచెం వాళ్ళకి అలవాటు అవ్వడానికి అంతే. సో మా పాపకైతే ఇలాగా వన్ స్పూన్ హనీ యాడ్ చేసి ఇస్తాను. మేమైతే డైరెక్ట్గా లెమన్ వరకే యాడ్ చేసుకొని తాగేస్తాము. వెయిట్ లాస్లో ఎర్లీ మార్నింగ్ జ్యూస్తో పాటు మనం తాగే వాటర్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. రోజు మొత్తంలో తాగే డ్రింకింగ్ వాటర్ కూడా మనం ఎక్కువ తాగుతూ ఉంటుంటే వెయిట్ లాస్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ ఇలా ప్రోటీన్గా తీసుకుంటే అలసందలు కానీ, శనగలు కానీ, బఠానీ కానీ ఏవైనా సరే ముందు రోజు నానపెట్టుకొని ఇలాంటివి చాట్ లాగా చేసుకుని లైట్గా తాలింపు వేసుకొని అయినా తినచ్చు. లేదంటే డైరెక్ట్గా బాయిల్ చేసుకొని దాంట్లో కొంచెం ఫ్రూట్స్, వెజిటబుల్స్, టమాటా, ఆనియన్స్ అలా వేసుకుని కూడా తినచ్చండి. మనం బ్రేక్ఫాస్ట్ అలా హెల్తీగా తీసుకొని నెక్స్ట్ మనం లంచ్కి వచ్చేసరికి నేను బీరకాయ తీసుకున్నాను అండి. వాటర్ వెజిటబుల్స్ ఏవైనా తీసుకుంటే చాలా మంచిది మన బాడీకి. బీరకాయ కానీ, సొరకాయ కానీ, పొట్లకాయ కానీ ఇవి ఏవైనా సరే మంచిదేనండి. ఇక్కడ నేను బీరకాయ కర్రీతో పాటు సైమల్టేనియస్గా దాని మీద ఉన్న చెక్కు ఉంటుంది కదండి, అది వేస్ట్ చేయకుండా నేను దాంతో పచ్చడి చేస్తున్నాను అనమాట. దాంట్లో శనక్కాయ గళ్ళు, వేరు వేరుశనక్కాయ గుళ్ళు ఉంటాయి కదండి, దాంతోపాటు టమాటా, ఆనియన్స్ అన్నీ కలిపి పచ్చడి చేసుకోవచ్చు. దాంతో మనకి ఫైబర్ బాగా వెళ్తుందండి. షుగర్ ఉన్న వాళ్ళకి ఇలాంటి పచ్చడి పెడితే చాలా మంచిది, తప్పకుండా యూజ్ చేయండి. తెలియని వాళ్ళకి షేర్ చేస్తున్నాను, తెలిసిన కొంతమంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ మా పాప
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. సో నేను ఇప్పుడు నైట్ డ్రెస్సెస్ చూపించబోతున్నాను. అది అరుణోదయాలు రాండి. అది అరుణోదయ స్పెషల్ స్పెషల్గా క్రిస్మస్లో ఉన్నాయి. అరుణోదయ పంపించారు. చాలా చాలా పెన్సిల్స్ కూడా ఉంటాయి, చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. Cotton saris and leggings, X L leggings, tops, X L tops అవన్నీ ఉంటాయి. బాగా ఉంటాయి, సూపర్ సూపర్స్ ఉంటాయి. అరుణోదయ అని పేరు చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకో నైట్ డ్రెస్ చూపిస్తున్నాను. నాలాంటిది ఇలాంటి పెన్సిల్స్ కావాలంటే అరుణోదయకి వచ్చేసేయండి, వస్తుంది. అరుణోదయ కావాలంటే ఇలాంటివి వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ.
సో అలా పునర్వి తన నైట్ డ్రెస్ అని షేర్ చేసుకుంది కదండి. సో నెక్స్ట్ ఇక్కడ నేను డిన్నర్ రెసిపీ షేర్ చేస్తున్నానండి. డిన్నర్ మనకి ఎంతో ఇష్టమైన maggie రెసిపీ అండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా హెల్తీగా కడుపు నిండుగా హాయిగా తినచ్చు అనమాట. నో అబ్జెక్షన్ maggie అనమాట ఇది. దీనికి మనం హాట్ వాటర్ బాయిల్ చేసుకోవాలండి. దాంట్లో మనం కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ యాడ్ చేసుకుని మరగనియాలి. అంతలోకి మనం ఇక్కడ పిండి కలుపుకోవచ్చు అండి. గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను ఇక్కడ, మల్టీగ్రెయిన్ గోధుమ పిండి. సో నేను బయట మరపట్టించి తెప్పించిందండి ఇది. పిండి కొంచెం సాఫ్ట్గా అయ్యేలాగా పక్కన పెట్టుకోండి. కాసేపు నానిన తర్వాత కొంచెం మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలి, అది ఎలానో చూపిస్తాను. సో మ్యాగీలో మనం హెల్తీగా షేర్ చేసుకోవాలంటే వెజిటబుల్స్ కూడా యాడ్ చేయాలి. అందుకే ఇక్కడ నేను టూ క్యారెట్స్ అండ్ ఒక బిగ్ క్యాప్సికమ్ అండి, ఒక పెద్ద క్యాప్సికమ్ అండ్ నేను ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇంకా మీకు నచ్చిన వెజిటబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు, పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను ఆ పిండిని కొంచెం లూజ్ చేస్తున్నానండి. దాంట్లో రావడానికి వాటర్ కొంచెం యాడ్ చేసి కొంచెం లూజ్ టెక్స్చర్ రప్పిస్తున్నాను అనమాట. చక్రాల గిద్దలు ఉంటాయి కదండి, దాంట్లోనే సన్నగా ఉండే హోల్స్ది పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకోండి, కొంచెం జారుతుందనమాట. అప్పుడు పిండి కూడా మనం ఇలా కలుపుకుంటే, లూజ్గా కలుపుకుంటే ఫాస్ట్గా ఈజీగా వస్తుందండి మనకి ఒత్తడానికి. ఇలా పొడుగ్గా పెట్టేసుకొని దానిలో సెట్ చేసుకోవడమే. ఈ గిద్దలు అయితే నాకు చాలా ఉపయోగపడుతున్నాయి చక్రాలకైనా. maggie రెసిపీ అయితే చాలా ఈజీగా చేసుకుంటున్నాను, హెల్తీగా చేసుకోవచ్చు కదా, సో అందుకని. సో ఇలా కలిపేసుకోవడమేనండి. కలిపేసుకుని దానిలో పెట్టేసుకొని మనం వాటర్ మరిగే దాంట్లో ఒత్తేసుకోవాలి చక్రాల్లాగా.
సో డీప్ ఫ్రై బదులు ఇలా బాయిల్ చేసుకుంటే చాలా మంచిదండి. దీంట్లో మనకి కొంచెం బాయిల్ అయ్యేదాకా ఉంచుకోవాలి, ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్, అంతకంటే ఎక్కువ అవసరం లేదండి. కొంచెం ఉబ్బుతాయి, మనకే అర్థమవుతుంది ఆ టెక్స్చరు బాయిల్ అయింది అనిపిస్తుంది. కొంచెం కొంచెం మరిగిన తర్వాత చిల్లుల బుట్టలోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి ఇలా మరిగాయి కదండి. ఇలా మరిగిన తర్వాత మనం చిల్లుల బుట్టలోకి షిఫ్ట్ చేసుకోవాలి. వెంటనే మనం కూల్ వాటర్ పోసేయాలండి, లేదంటే అవంతా అతుక్కుపోతుంది. మనం చేసిన చక్రాలన్నీ అతుక్కుపోతాయి కాబట్టి కూల్ వాటర్ యాడ్ చేసుకుంటే విడివిడిగా వస్తాయి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీరా వేసుకుంటున్నా అండి. ఇంకే తాలింపు గింజలు బాగోదు మ్యాగీలోకి, సో జీరా ఒకటి వేసుకుంటున్నాను. అండ్ వెల్లుల్లి కట్ చేసుకుని వేసుకున్నానండి, చాలా బాగుంటుంది ఇదైతే, టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. దాంట్లోనే పొడుగ్గా క్యారెట్, క్యాప్సికము, ఆనియన్స్ అన్నీ వేసుకున్నాను అండి. ఇంకా వెజిటబుల్స్ మీకు నచ్చినవి అవన్నీ వేసుకోవచ్చు. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి ఫ్రై అయ్యేలాగా. ఇక్కడ మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ షేర్ చేస్తున్నా చూడండి. అందరూ ఏంటంటే ఇక్కడ సాసెస్ యూజ్ చేస్తారు. నేను ఇక్కడ టమాటా కెచప్ బదులు టమాటాని మనం ముక్కలు కట్ చేసేసుకొని ఒక త్రీ టమాటాస్ తీసుకున్నాను, అది పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ త్రీ టమాటాసే మనకి టమాటా సాస్ లాగా పనిచేస్తుంది అనమాట. సో ఇక్కడ మనకి వెజిటబుల్స్ అన్నీ వేగాయండి. దీంతో ఇప్పుడు మనం మనం ముందు ప్రిపేర్ చేసుకునే మ్యాగీని యాడ్ చేసుకోవాలండి. దీంట్లో కొంచెం కలర్ మీకు అనిపించవచ్చు, ఏంటి ఇలా కొంచెం బ్లాక్గా ఉంది అని. అదేంటంటే రాగి పౌడర్ కూడా యూజ్ చేశా కదండి నేను, మల్టీగ్రెయిన్ గోధుమ పిండి కదా, అందువల్ల. మీరు మామూలుగా గోధుమ పిండి అయితే నార్మల్ మ్యాగీ టెక్స్చర్లోనే వస్తుంది సేమ్. దీంట్లో ఇప్పుడు నేను ఇక్కడ టమాటా ప్యూరీ ఉంది కదండి, మొత్తం ఇక్కడ యాడ్ చేసుకున్న ఆ ఫ్లేవర్ అంతా ఆ నూడిల్స్కి అన్నిటికీ పడుతుంది. సో ఆ మ్యాగీకి అంతా పడుతుంది. కొంచెం ఇక్కడ స్వీట్నెస్ కోసం నేను బెల్లం యూజ్ చేస్తున్నానండి. మనకు ఆ టమాటా కెచప్ ఫ్లేవర్ అంతా అలాగే ఉంటుంది, సేమ్ అలాగే. అప్పుడు బెల్లం కూడా యూజ్ చేస్తున్నాం కదా. సో ఇదంతా ఈ మ్యాగీ దానికి అన్నిటికీ పట్టాలన్నమాట. ఇక్కడ ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా ఉంది, అది కూడా మీకు షేర్ చేస్తాను. ఈ లోపల ఇక్కడ నేను వాటర్లో కొంచెం సాల్ట్ వేసినా అది సరిపోదండి, అందువల్ల మనకి ఇక్కడ మళ్ళీ కొంచెం కొంచెం సాల్ట్ అండ్ స్పైస్, కారం, దాంతోపాటు మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి. సో మ్యాగీ మసాలా పౌడర్స్ అమ్ముతారు కదండి బయట ప్యాకెట్, అది సేమ్ అదే మనం ఇక్కడ దీంట్లో యూజ్ చేస్తే సేమ్ మ్యాగీ ఫ్లేవరే వస్తుంది. అది మనం యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఈ ప్యాకెట్ స్కిప్ చేసుకునైనా మనం డైరెక్ట్గా తినచ్చండి. సో మా పాప తినదు కాబట్టి ఈ రాగి ఇవన్నీ ఉన్నాయి కదా, సో దానికోసం ఈ మ్యాగీ పౌడర్ యూజ్ చేశాను. లేదంటే మనం డైరెక్ట్గా అయినా తినేసేయచ్చు. సో అచ్చం బయట దొరికే మ్యాగీ కన్నా కూడా చాలా చాలా టేస్టీ అయిన మ్యాగీ మన ఇంట్లోనే చేసుకోవచ్చు. అలాగే మనకి హెల్తీగా అండ్ స్టమక్ ఫుల్గా వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడేలాగా డిన్నర్కి ఈ రెసిపీ తినచ్చండి. ఇంకా చేసుకోండి. మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
ఈ వ్లాగ్ దీంతో ఇలా ఎండ్ చేస్తున్నానండి. సో ఈరోజు మొత్తం హెల్దీ రెసిపీస్తో మీకు షేర్ చేశాను కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ జ్యూస్ నుంచి స్టార్ట్ చేశాను, డిన్నర్ రెసిపీతో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Okay friends, bye.